జూలై 17వ తేదీ తొలి ఏకాదశి. విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రకు ఉపక్రమించే రోజు. ఆషాఢమాసం శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటాం. ఎంతో పవిత్రమైన ఈ రోజు ఉపవాసం ఎలా చేయాలి? ఉపవాసం చేసే సమయంలో ఏమైనా తినవచ్చా? తింటే ఎలాంటివి తినాలి? ఈరోజు ఉపవాసం ఉన్న సమయంలో గుడికి వెళ్తే అక్కడ ప్రసాదం పెడితే తినవచ్చా? ఇలాంటి విషయాల గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఏకాదశి అంటేనే ఉపవాస దీక్ష గుర్తుకు వస్తుంది. పైగా తొలి ఏకాదశిని హిందువులు మొదటి పండుగగా జరుపుకుంటారు. ఈరోజే శ్రీ మహావిష్ణువు పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్తాడు. అలాంటి తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే మరింత మంచిదని చెబుతారు. మరి ఉపవాసం ఉండవలసిన తీరు గురించి, ఈరోజు ఆచరించవలసిన విధుల గురించి పెద్దలు చెప్పే మాట గురించి తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి అనుకునేవారు అంతకు ముందు రోజైనా దశమి నాటి రాత్రి నుండే నిరాహారంగా ఉండాలి. మన జీర్ణ వ్యవస్థను ఏకాదశి ఉపవాస దీక్షకు సిద్ధం చేయడమే ఈ ఆచారం యొక్క అర్థంగా తెలుస్తుంది. ఇక తొలి ఏకాదశి రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేయాలి. ఆ రోజంతా నిష్టగా ఉపవాసం ఉండడమే కాకుండా శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తూ గడపాలి. తులసీ దళాలతో శ్రీ మహావిష్ణువును పూజించి విష్ణు సహస్రనామం, నారాయణ కవచం వంటి స్తోత్రాలతో ఆరాధించాలి. కడుపు నిండిన మనిషి ధ్యాస వేరువేరు విధాలుగా పోతుంది. ఉపవాసం ఉండడం ద్వారా మనసు నిశ్చలంగా మారిపోతుంది. అలా నిశ్చలంగా ఉన్న మనసుని భగవంతుని మీద నిలిపితే ఆ ఫలితమే వేరు. ఇలా స్థిరంగా ఉన్న మనసును మరింత జాగృతం చేసేందుకు తొలి ఏకాదశి రోజు రాత్రి జాగారం చేయాలని చెబుతారు. ఆ జాగారంలో సాగిపోయే కొద్దీ మనసు అలసిపోతూ ఉంటుంది. అలా అలసిన మనసుకు సాయంగా భగవంతుని నామాన్ని జపం చేస్తూ ఉంటే ఆ నామం మీద మనసు నిశ్చలమవుతుంది. ఇలా మనసుని, శరీరాన్ని తన ఆధీనంలోకి తీసుకొని చేసే ఉపవాసమే సత్ఫలితాలను ఇస్తుంది. ఈ ఉపవాస జాగరణలతో తొలి ఏకాదశి రోజున గడిపిన తర్వాత మరునాడు తెల్లవారుజామున దగ్గరలోని ఆలయాలను సందర్శించాలి. తొలి ఏకాదశి ఉపవాసంతో జీర్ణ వ్యవస్థ కుంటుపడుతుంది కాబట్టి ఒక్కసారిగా దానికి ఆహారం అందించడం అంత మంచిది కాదు. అందుకే ద్వాదశి రోజు కూడా అతిగా భుజించకూడదని హెచ్చరిస్తూ ఉంటారు. తొలి ఏకాదశి అనగానే గుర్తుకు వచ్చే మరో రెండు విషయాలు కూడా ఉన్నాయి. అందులో మొదటిది పేలపిండి తినడం, రెండవది గోపూజ చేయడం.
Tholi Ekadasi రోజు ఉపవాసం ఉంటున్నప్పటికీ దేవునికి ప్రసాదంగా భావించి పేలాల పిండిని తినడం చాలా మంచిది. పైగా పేలపిండితో శరీరంలోని చక్కెర నిల్వలు ఒక్కసారిగా పడిపోకుండా ఉంటాయి. అంతేకాదు, వర్షాకాలంలో వచ్చే మార్పులకు శరీరాన్ని సిద్ధంగా ఉంచడమే ఈ పేలాల పిండి తినడం వెనుక అసలు రహస్యం. తొలి ఏకాదశి రోజు ముక్కోటి దేవతల స్వరూపంగా భావించి గోమాతను పూజించాలన్నది పెద్దల మాట. దగ్గరలో గోశాలలో ముగ్గు వేసి అందులో లక్ష్మీనారాయణల ఫోటో ఉంచి పూజిస్తారు. గోశాలలో ఉండే ఆవులను పసుపు కుంకుమలతో అర్చిస్తారు. ఈరోజు గోవులకు ప్రదక్షిణాలు చేయడం, అరటి పండ్లను తినిపించడం వలన ముక్కోటి దేవతల ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది. ఇక ఈరోజు అందరికీ పూర్తిగా ఉపవాసం చేసే అవకాశం దొరకకపోవచ్చు. అలాంటి వాళ్ళు పురాణాలలో చెప్పిన విధంగా ఈ 6 ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటి ఆచరించినా ఉపవాసం చేసినంతటి పుణ్యం మీకు దక్కుతుంది. ఈరోజు ఉపవాసం చేయడానికి 6 ఉపవాస పద్ధతులను పురాణాలలో వివరించడం జరిగింది. ఉపవాసం చేయదగిన శక్తి ఉన్న మానవుడు ఈ 6 ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటి ఈరోజు తప్పకుండా చెయ్యాలి. ఈరోజు ఈ 6 ఉపవాస పద్ధతుల్లో ఏ ఒక్కటి చేయకపోతే అలాంటి వారు కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారని మన పురాణాలు చెబుతున్నాయి. అందులో మొదటిది ఉపవాసం. ఈ పద్ధతిలో ఉపవాసం ఆచరించాలి అంటే పగలంతా ఉపవాసం ఉండి రాత్రి తులసి తీర్థం మాత్రమే సేవించాలి. దీనిని ఉపవాసం అంటారు. దీనిని ఆచరించడం కుదరని వాళ్ళు రెండవది ఏకభుక్తము. ఏకభుక్తము అంటే మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తం అంటారు. ఇది కూడా చేయలేని వాళ్ళు మూడవది నక్తము. నక్తము అంటే పగలంతా ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం తర్వాత రాత్రి భోజనం చేయాలి. దీనిని నక్తము అంటారు. ఇది కూడా ఆచరించలేని వాళ్ళు నాలుగవది అయాచితము. అయాచితము అంటే భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారు వచ్చి భోజనానికి పిలిచి పెడితే తినవచ్చు. దీనిని అయాచితము అంటారు. ఇది కూడా చేయలేని వాళ్ళు ఐదవది స్నానము. స్నానము అంటే స్నానాదులు ముగించుకొని దైవారాధన చేసి భగవంతునిపై మనసు లగ్నం చేసి శ్రీ మహావిష్ణువు యొక్క మంత్రజపం చేయాలి. దీనిని స్నానం అంటారు.
ఇది కూడా చేయలేని వారు ఆరవది తిలదానము. తిలదానము అంటే మాకు మంత్రజపం కూడా చేతకాదు అనేవారు నువ్వులను దానం చేయాలి. దీనిని తిలాదానము అంటారు. నువ్వులను ప్రతి ఒక్కరూ స్వీకరించరు. మీకు దగ్గరలో ఆలయంలో అయ్యగారిని అడిగితే నువ్వులను దానం తీసుకునే వారి సమాచారం ఇస్తారు. ఎందుకంటే నువ్వులను దానం తీసుకునే శక్తి కొంతమందికే ఉంటుంది. ఈ 6 పద్ధతుల్లో ఏదో ఒక పద్ధతిని ఖచ్చితంగా ఆచరించాలి. ఏ ఒక్క పద్ధతిలో కూడా ఉపవాసం ఆచరించకపోతే కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారని మన పురాణాలు చెబుతున్నాయి. ఉపవాసం ఆచరించే సమయంలో పచ్చిపాలు, మజ్జిగ, మంచినీళ్లు, స్వల్పంగా పండ్లు తీసుకోవచ్చు. వండిన ఆహార పదార్థాలను అస్సలు తీసుకోకూడదు. ఉపవాసం ఉన్నవాళ్ళు గుడికి వెళ్తే ప్రసాదం పెడితే తినవచ్చు. ప్రసాదాన్ని వద్దు అని అనకూడదు. ఈరోజు ఆర్థిక సమస్యలు ఉన్నవారు, ఇంట్లో సమస్యలు ఉన్నవాళ్ళు, ఉద్యోగం ఆలస్యం అయ్యేవాళ్ళు, వ్యాపారం అభివృద్ధి లేని వాళ్ళు, పెళ్లి ఆలస్యం అయ్యేవాళ్ళు, ఇలా ఎటువంటి సమస్యలున్నా ఈరోజు గోవును దర్శించి గోవు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి గోవుకు పశుగ్రాసం, శనగలు, బెల్లం తినిపిస్తే ముక్కోటి దేవతలు సంతోషించి మీ బాధలన్నీ తీరుస్తారు. మిమ్మల్ని ఐశ్వర్యవంతుల్ని చేస్తారు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈరోజు ఈ 6 ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటి పాటించి శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందండి. ఎవరైతే ఈ తొలి ఏకాదశిలోపు ఈ పవిత్ర కథను వింటారో అలాంటి వారి ఇల్లు భోగభాగ్యాలతో తులతూగుతుంది. పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. జైమిని మహర్షి ఒకరోజు తన గురువుగారు అయిన వ్యాసమహాముని దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు. గురువుగారు, ఏకాదశి అనే పేరును నేను చాలాసార్లు విన్నాను. ఏకాదశి గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఏకాదశి రోజు ఏం చేయాలి? ఏకాదశి రోజు ఉపవాసం చేయడం వలన ఏం జరుగుతుంది? ఒకవేళ ఉపవాసం చేయకపోతే ఏం జరుగుతుంది? ఏకాదశి గురించి పూర్తిగా తెలిపి నాకు జ్ఞానాన్ని కలగజేయండి అని కోరుతాడు. అప్పుడు వ్యాసమహర్షి చిరునవ్వు నవ్వి, మంచి ప్రశ్న అడిగావు. రాబోయే తరాల వారికి కూడా ఈ సందేహం కలగవచ్చు. కానీ కొంతమంది మాత్రమే తెలుసుకోవాలి అనుకుంటారు. అలాంటి వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది అని ఇలా చెప్పసాగాడు.
ఓ జైమిని మహర్షి, సృష్టి జరిగిన తర్వాత విష్ణుమూర్తి పాపమునకు మానవీకరణ చేయదలిచి పాపపురుషుణ్ణి సృష్టించాడు. జీవులు చేసిన పాపాలు, కర్మలను బట్టి వారికి శిక్షలు విధించడము, వారికి పునర్జన్మలను కలగజేయడం లాంటి ధర్మాలను నిర్వర్తించేవాడే పాపపురుషుడు. ఒకరోజు విష్ణుమూర్తి యమధర్మరాజు దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఆర్తనాదాలు, ఏడుపులు విన్న విష్ణుమూర్తి, ఎవరు వీళ్ళందరూ, ఎందుకు అలా శిక్షిస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు ఇలా చెబుతాడు, స్వామి, మీరు పాపపురుషుణ్ణి సృష్టించారు కదా, అతను తన ధర్మాన్ని చేస్తున్నాడు. ఎవరైతే పాపాలు చేశారో వారిని శిక్షిస్తున్నాడు. అందువల్లే వారందరికీ ఆ బాధలు అని చెప్పాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అంటాడు, మరి వాళ్ళందరికీ ఆ పాపాల నుండి విముక్తి ఎలా కలుగుతుంది అని అడుగుతాడు. దానికి యమధర్మరాజు ఇలా అంటాడు, నాకెలా తెలుస్తుంది స్వామి, మీరే జగన్నాథుడు, మీరే చెప్పాలి అని అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువులో ఉన్న కరుణ ఒక స్త్రీగా వచ్చింది. ఆమె ఇలా అంది, ఎవరైతే ఈరోజు నా ప్రభువును స్మరిస్తారో, ఆరాధిస్తారో వారు వాళ్ళ పాపముల నుండి విముక్తి పొందుతారు. ఇదే నా వాగ్దానం అని పలికింది. యమలోకంలో ఉన్న పాపులందరూ ఈ మాటలను విని విష్ణుమూర్తిని ప్రార్థించి వారి పాపముల నుండి విముక్తి పొందారు. అప్పుడు కరుణను విష్ణుమూర్తి ఇలా అడుగుతాడు, నీవెవరు, నిన్ను ఎవరు పంపించారు అని అడుగుతాడు. దానికి కరుణ ఇలా చెబుతుంది, స్వామి, నేను మీ దాసిని, ఏకాదాసిని, మీ సేవలో నేను ఒకదానిని అని పలుకుతుంది. మీలోని కరుణ స్త్రీ రూపం దాల్చింది, అదే నేను అని చెప్పింది. దయచేసి మీరు నాకు అనుమతినివ్వండి. విశ్వంలో ఈరోజు ఎవరైతే మిమ్మల్ని ప్రార్థిస్తారో వారికి వారి పాపాల నుండి విముక్తి లభించేలా, ఎలాగైతే ఈ యమలోకంలో ఉన్న పాపులకు వారి పాపాల నుండి విముక్తి కలిగిందో అలానే విశ్వంలో అందరికీ వారి పాపాల నుండి విముక్తి కలిగే అవకాశం ఇవ్వండి స్వామి అని కోరింది. అప్పుడు విష్ణుమూర్తి ఆమె కోరికను అంగీకరిస్తాడు. దీని గురించి తెలిసి జీవులందరూ విష్ణుమూర్తిని ప్రార్థించి వారి పాపాల నుండి విముక్తి పొందుతారు. ఇది చూసిన పాపపురుషుడు వైకుంఠానికి వెళ్ళి, స్వామి, అందరూ మిమ్మల్ని స్మరించి పాపాలను తొలగించుకుంటున్నారు. మరి నేనేం చేయాలి? నా పుట్టుకకు అర్థమేముంది? జీవులు పాపాలు చేసినా మిమ్మల్ని స్మరించి పాప విముక్తి పొందుతున్నారు అని పాపపురుష అడగగా దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పాడు.
పాపపురుష, నీవు అవసరం లేదు, నా రాజ్యం వదిలి వెళ్ళిపో అని చెప్పాడు. దానికి పాపపురుష ఇలా అంటాడు, స్వామి, నీవు జగన్నాథుడవు, అంతటా నువ్వు ఉంటావు, నేను ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెబుతాడు, ఎప్పుడైతే ఏకాదశి తన కర్తవ్య నిర్వహణలో ఉండదో అప్పుడు నువ్వు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. ఎప్పుడైతే ఆమె అధికారంలో ఉంటుందో అప్పుడు నీవు ఎక్కడికైనా వెళ్ళి దాక్కో అని అంటాడు. దానికి పాపపురుష ఎక్కడ దాక్కోవాలి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెబుతాడు, ఏకాదశి రోజు నువ్వు ధాన్యంలోకి వెళ్ళి దాక్కో అని చెబుతాడు. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు చెప్పిన విధంగా పాపపురుష ధాన్యాలలోకి వెళ్ళి దాక్కుంటాడు. అంటే ఆహారంలో దాక్కుంటాడు. అందుకే ఏకాదశి రోజు అన్నం తినడం పాపమని చెబుతారని వ్యాస మహర్షి జైమిని మహర్షికి చెప్పాడు. అంతేకాదు భరద్వాజ, మనకుండే 11 సూక్ష్మజ్ఞానాలు పరమాత్మ మీద లగ్నం చేయాలి. ఏకాదశి రోజు చేయు ఉపవాసం ఎందుకు అంటే, ఏక అంటే 1, దశ అంటే 10, ఏకాదశి అంటే 11. ఉపవాసంలో ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం అని అర్థం. మనిషి యొక్క 11 సూక్ష్మజ్ఞానములతో శ్రీ మహావిష్ణువుకు దగ్గరగా ఉండడమే ఏకాదశి ఉపవాసం. ఈరోజు తిండి నిద్ర వదిలేసి 11 సూక్ష్మజ్ఞానములను భగవంతుడిపై లగ్నం చేయాలి. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు మరియు మనసు మొత్తం దైవం మీద లగ్నం చేసి శ్రీ మహావిష్ణువును ధ్యానించాలి అని వ్యాసమహర్షి భరద్వాజునికి చెప్పాడు. కాబట్టి ఈ పవిత్ర కథను తొలి ఏకాదశిలోపు ఎవరైతే వింటారో లేదా చెబుతారో లేదా చదువుతారో అలాంటి వారి పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.